Hi viewers, కొద్ది రోజుల క్రితం పంజాబ్లో యూనివర్సిటీ పేరేంటి, Baba Farid University of Health Sciences వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయితే జాబ్ వస్తుంది కదా, దానికి గాను పరంజీత్ కౌర్ అని చెప్పేసి ఒక అమ్మాయి అప్లై చేశాను మన జనవరి 7వ తారీఖున. ఎగ్జామ్ రాయడానికి ఆ అమ్మాయి వచ్చింది. Aadhar card టాలీ అయింది, ఓటర్ కార్డ్ టాలీ అయింది, అప్లికేషను ఏమంటారు Hall ticket like అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎగ్జామ్ రాస్తుంది. బయోమెట్రిక్ మొన్న తెలంగాణలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండోసారి నిర్వహించినప్పుడు ఎందుకు హైకోర్టు రద్దు చేసింది? బయోమెట్రిక్ తీసుకోవాలి. అప్పుడు ఎవడు పడితే వాడు వచ్చి రాస్తే ఏంటి సంగతి కదా. సో బయోమెట్రిక్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు, బయోమెట్రిక్ చేస్తున్నారు. ఈ అంగ్రేజ్ సింగ్ వచ్చింది అమ్మాయి కాదు, మగోడు, పేరు అంగ్రేజ్ సింగ్. ఎవడు? ఈ పరంజిత్ కౌర్ యొక్క లవర్. ఈ అంగ్రేజ్ సింగ్ ఏం చేశాడు? చక్కగా అమ్మాయిలాగా రెడీ అయ్యాడు, అసలు ఎక్కడ డౌట్ లేకుండా లిప్స్టిక్, జడ, అసలు అబ్బో గాజులు గీజులు. నిజంగా గంగోత్రి సినిమాలో హీరోయిన్ బదులు అల్లు అర్జున్ వెళ్ళి సేమ్ అదే గెటప్ వేసుకొని రాస్తాడు, డౌట్ రాదు. అది ఎప్పుడు పాతది అనుకుందాం సినిమా, ఇది ఇప్పుడు కొత్త కదా, సో బయోమెట్రిక్ మరి ఇవన్నీ ఉంటాయి కదా. అప్పుడు ఆధార్ చూస్తే టాలీ అయింది, ఓటర్ ఐడి ఎలా ఏంట్రా బాబు అంటే ట్యాంపరింగ్. బయట చేపించాడు, నెట్ సెంటర్లో చేపించాడు, ఎట్లాగో ఓటర్ ఐడి చేయించాడు, Aadhar card చేయించాడు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. బయోమెట్రిక్ ఇస్తుంటే అవ్వట్లేదు, ఏంది అవ్వట్లేదు, ఏంది అవ్వట్లేదు, ఏంది వాళ్ళ వల్ల కావట్లేదు. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఆ బయోమెట్రిక్ ఉంటుంది కదా, సో ఆ బయోమెట్రిక్ వచ్చేసేమో పరంజిత్ కౌర్ది. మరి వీళ్ళేమో చిన్న లాజిక్ ఎట్ట మీసారో అర్థం కావట్లేదు. ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు ఉండదని చెప్పేసి అనుకున్నట్టుగా ఉన్నాడు. సో ఈ బయోమెట్రిక్ దగ్గర కుర్రాడు దొరికేశాడు. దాంతో రే ఏంద్రా నువ్వు మరి ఇంత టాలెంట్గా ఉన్నావు ఏంట్రా నువ్వు అంటే పరంజిత్ కౌర్ కోసం వచ్చాను అన్నాడు. సరే పోలీసులు అప్పచెప్పారు, మొత్తం చూశారు, లోపలేశారు. సో అమ్మాయి కోసం అబ్బాయిలు కానీ, అబ్బాయిల కోసం అమ్మాయిలు కానీ ఏదైనా చేసేటప్పుడు కొంచెం ముందు వెనక ఆలోచించి చేయండి. అండ్ మనది కానీ డబ్బు మనకొద్దు, అండ్ మనం చేయకూడదు అసలు మనం చేయొద్దు, అదైతే మైండ్లో పెట్టి అనవసరం అడ్డంగా దొరికిపోతారు.